అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో కడలి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. Thank you. నిజంగానే మూడ్ స్వింగ్స్ కంపల్సరీ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతాను. Just before our periods, after our periods, during our periods. దాన్ని ఎందుకు వేరే అబ్బా మూడ్ స్వింగ్స్ వచ్చేసారా ఈ అమ్మాయికి అని అంటారు. Why can't they understand?
I think our parents, my your mother and my mother also had same thing.
Hmm.
Maybe they must be cranky sometimes.
Definitely, definitely.
Ovulation టైంలో కూడా సిమిలర్ రెండు రోజులు ఉంటాయి.
Hmm.
పీరియడ్స్ అప్పుడు వారం ముందు, వారం తర్వాత ఉంటాయి.
హ్మ్.
ఆ నొప్పి మరి నీ బాడీలో ఒక ఇంకొక ఇంకొక బై ప్రోడక్ట్ రావడానికి ఒక రెగ్ ఎగ్ రిలీజ్ అయ్యి, అది నువ్వు రిజెక్ట్ చేస్తే, అది నేను వెళ్ళిపోతున్నా అని ఇరిగిపోయి నీ బాడీలోంచి మళ్ళీ బ్లడ్లోంచి బయటకు వచ్చేస్తుందంటే there is a lot happening over here.
Correct.
This is a whole system working for a baby to come out, which a man doesn't have.
హ్మ్. హ్మ్.
Yeah! We have a separate system called reproductive organs.
True.
ఒక సిస్టమ్ ఉంది.
హ్మ్.
ఏంటి ఒక రెండు ఓవరీస్, ఆ ఫాలోపియన్ ట్యూబ్స్, ఒక యూటెరస్.
అంతే. మెనిస్ట్రుయేషన్ సైకిలే ఉంది మనకి డిఫరెంట్ కైండ్.
యాహ్! అదే గదా!
హ్మ్.
<clears throat> And it is related to most of the glands. ఏంటి థైరాయిడ్‌కి, పిట్యూటరీకి వీటన్నిటికి మళ్ళీ హార్మోనల్ డిఫరెన్సెస్.
హార్మోనల్స్. యెస్.
ఏంటి ఇదంతా ఒక నెల సైకిల్. ఒక నెల సైకిల్‌లో ఒక నాలుగు ఫేజులు. ఒక్కొక్క వారం. అసలు ఈ- ఈ ఫీమేల్ బాడీ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటదండి?
నిజమే కదా!
కదా! ఇది ఎప్పుడు ఎప్పుడు నెలకొక్కసారి నువ్వు ప్రాసెస్ చేస్తా ఉండాలి. నీ బాడీ అది తీసుకొని అయ్యో! ఈ మంత్ ఇది నాకు బేబీ ఇవ్వలేదని డిసప్పాయింట్ అయ్యి నీకు బ్లడ్ ఇస్తది.
Correct.
It's a period.
హ్మ్.
And of course there will be mood swings. And it has become a part of a woman's life, not just from today, yesterday or few centuries before.
హ్మ్.
It's there from the right beginning.
హ్మ్.
అప్పటి నుండి కూడా అలానే అలవాటైపోయారు. Again we got the accessibility, again we got the internet, we got to know what's happening in our bodies.
హ్మ్.
ఇదివరకు డాక్టర్లు కూడా మనకు అర్థం కాదని చెప్పేవాళ్ళు కాదు.
అవును.
Now doctors talk well because we are understandable.
అవును.
అంటే no, now we are understanding.
హ్మ్.
Now if we don't know anything, now like I go to my doctor and sometimes I I freak out. ఏంటి నేను హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, నాకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది.
కరెక్ట్. హ్మ్.
నేను ఈ విషయం మా డాక్టర్‌కి చెప్పేస్తుంటా రివర్స్‌లో. మా డాక్టర్ నేను కదా నీకది చెప్పాలి నీకేదుందో, నువ్వు చెప్తావేంటంటే నేను గూగుల్ చేసా సింప్టమ్స్ అన్నీ.
<chuckles> గూగుల్ చేశాను. కరెక్ట్.
అంటే ఆవిడ అన్ని టెస్టులు చేసి నీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది.
అదే చెప్తది.
నేనే కదా చెప్పాను నీకు, మేమిద్దరం ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటాం.
<chuckles> అంతే. కరెక్ట్.
వెళ్తే కొన్నిసార్లు I go to my gynaec for emotional support.
హ్మ్.
I know there is nothing wrong in my body, but I freak out.
హ్మ్.
Yeah! Obviously it happens.
Oh my God! That freaks me out like crazy. నేను ఒకసారి వెళ్ళి నాకేదో అయిపోతుంది, నాకేదో మా డాక్టర్ చాలా మొహం పైన చూసి జిమ్‌కెళ్ళు, యోగా చెయ్యి, నీ బాడీని ఫిజికల్‌గా నువ్వు కష్టపెట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నీ బాడీ నిన్ను కష్టపెట్టదు.
సో, ఆ టైంలో మనల్ని కంఫర్ట్ చేసే ఒక పర్సన్ ఉంటే బావుండు. మనల్ని రైట్ వేలో ట్రీట్ చేయాలి అని ఉంటదా?
అందుకే ఫీమేల్ ఫ్రెండ్‌షిప్స్ ఉన్నారు.
అందుకే ఫీమేల్ ఫ్రెండ్‌షిప్సా? అబ్బాయిలు అర్థం చేసుకోరా?
ఎందుకు I I do అంటే it's not like that.
Hmm.
All these other girls who who have their partners emotionally helping you out, doesn't give you logical solutions. Good for you. Very lucky. Very, very lucky girls.
హ్మ్.
But if you don't have such people, talk to your female friends.
అంతే.
ఎందుకంటే same thing happens with them also. They are also lonely as you are.
They they can understand better.
<laughs> Yeah! It's not some alien alien thing అది. ఇప్పుడు అబ్బాయికి it might be an alien thing.
హ్మ్. హ్మ్.
Of course he listens to it.
హ్మ్.
He ta he listens to people talking about it to his mother, to his sisters, to his friends, wife, girlfriend, whatsoever it is.
Yeah!
But he cannot experience it.
హ్మ్.
But your female friends experience it as you do it.
Correct.
And they get it. Simply they get it.